హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కుంకుడుగాయలతో homemade shampoo అయితే తయారు చేయబోతున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ shampoo నే వాడుతున్నాం, కానీ అందులో చాలా కెమికల్స్ ఉండడం వల్ల హెయిర్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయితే అయిపోతుంది. పాతకాలంలో అంటే shampoo లేని టైంలో అందరికీ చాలా వరకు లాంగ్ హెయిర్ అనేది ఉండేది. ఈ రోజుల్లో అయితే ఎవరికి లాంగ్ హెయిర్ అనేది కనిపించనే లేదు. అందుకే నేనైతే ఈ homemade shampoo అయితే యూజ్ చేస్తున్నాను. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు, కెమికల్స్ ఉండవు. ఇవి న్యాచురల్గా దొరికేవే కాబట్టి హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే కుంకుడుకాయలను ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చేసి 20 రూపీస్ అలా పడింది. మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతాయి ఇవి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సుత్తితో కానీ లేదంటే రాయితో కానీ తీసుకున్న కుంకుడుకాయలను ఇలా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకొని నల్లగా ఉండే పిక్కలను వేరు చేసుకోవాలి. ఈ shampoo చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు చాలా రోజుల వరకు వస్తాయన్నమాట. కుంకుడుకాయలను ఇలా కొట్టుకునేటప్పుడు పై తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, కానీ లోపల ఉండే నల్ల పిక్కలు ఉంటాయి కదా, అవైతే చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. వాటికి టైం పడుతుంది. ఇవైతే చాలా ఈజీగా తీసేయచ్చు. అందుకే ముందుగా అయితే పై ఉన్న తొక్కనైతే తీసేస్తున్నాను. తర్వాత నల్లగా ఉండే పిక్కలను కొట్టొచ్చని. అప్పటి రోజుల్లో కుంకుడుకాయలను షీకాకాయలనే వాడేవారు కదా. వీటిని వాడడం వల్ల అన్ని ఉపయోగాలు, కానీ ఎలాంటి భయపడిన అవసరం అయితే లేదు. ఇవి చేదుగా ఉండడం వల్ల మనకి డాండ్రఫ్ కానీ పేలు కానీ అలాంటివి ఏమీ పట్టవన్నమాట. మనకి స్కాల్ఫ్ కూడా చాలా హెల్తీగా అయితే ఉంటుంది. వీటన్నిటిని ఇలా కొట్టుకోవాలి. తర్వాత నల్లగా ఉండే పిక్కలను కూడా ఇలా సుత్తితో కొట్టుకోవాలన్నమాట. ఈ నల్ల పిక్కలు కొట్టుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. పై ఉండే నల్ల పెంకును ఇలా తీసేసి లోపల ఉండే వైట్ కలర్ సీడ్ అనేది ఉంది కదా, అది తీసుకోవాలి. ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఇవే మెయిన్. మిగతా అన్నిటికి కూడా ఇలా కొట్టుకొని లోపల ఉండే సీడ్స్ని అయితే తీసుకోవాలి. పై ఉన్న నల్ల పెంకుని తీసేసి లోపల ఉన్న సీడ్స్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి ఎండలో ఎండపెట్టుకోవాలన్నమాట ఒక రోజంతాను. తర్వాత మనకు కావాల్సి వచ్చినప్పుడు ఈ shampoo ని అయితే తయారు చేసుకోవచ్చు. వీటిని అయితే ఒక రోజంతా ఎండలో ఎండపెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనకు సరిపడినంత వీటిని తీసుకోవాలన్నమాట. మన హెయిర్కి సరిపడినంత. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాలు అలా మరిగించాలన్నమాట వీటిని.
ఇలా బాగా మరిగాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారాక వీటిని బాగా చింతపండు పిసికేటట్టు పిసుక్కోవాలన్నమాట. పిసుక్కొని తర్వాత ఈ వీటిని పక్కకు తీసుకోవాలి. తర్వాత వీటిని వడకట్టుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. మనకి ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటితో మనం బాడీ స్క్రబ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ వేస్ట్ది ఉంది కదా దీంతో, అదొక మెథడు. ఇంకొక మెథడ్ ఏంటంటే వీటిని ఎండలో ఎండపెట్టుకొని మిక్సీలో వేసుకోవచ్చు. వేసుకొని బాగా పౌడర్లా పట్టుకోవాలన్నమాట. ఒక రోజు ఎండబెట్టాక వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనకు కావాల్సి వచ్చినప్పుడు 10 నిమిషాల ముందు వీటిని వేడి నీటిలో వేసి నానబెట్టుకొని వాడుకోవచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి.